బుల్రాజు, బుల్రాజు.
ఏంటి బండరాజు?
ఆంటీ, బుల్రాజేడి?
పైన గదిలో ఉన్నాడు. ఏమైంది?
ఏం అవ్వలేదు ఆంటీ, క్లాస్కి లేట్ అయిపోతుంది.
ఏంటి క్లాస్కా? మీరిద్దరా వెళ్తున్నారా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఆంటీ, మీరంత టెన్షన్ పడకండి, మేము వెళ్తున్నది యోగా క్లాస్కి.
అయినా యోగా క్లాస్కి మీరెందుకు?
ఎందుకంటే ఫిట్ కావడానికి, ఎందుకంటే ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే కాబట్టి.
నిజంగా బుల్రాజు, నేను నమ్మలేకపోతున్నాను, మీరిద్దరూ యోగా క్లాస్కి వెళ్తున్నారంటే.
అమ్మా, నువ్వు మరీ ఎగ్జైట్ అయిపోతున్నావు. మేమిద్దరం యోగా క్లాస్కి వెళ్తున్నామనా, లేదా ఇంత చెడ్డ వాళ్ళు యోగా క్లాస్కి వెళ్ళడం ఏంటనా? నువ్వు మరీ ఎందుకు అంత ఎగ్జైట్ అయిపోతున్నావు?
కరెక్ట్గా క్యాచ్ చేసావు బుల్రాజు. నిజంగా మీరిద్దరూ యోగా క్లాస్కి వెళ్ళడం ఏంటనేది నా ఆలోచన. అయినా మీకెప్పుడు కల్లో కూడా ఇలాంటి ఆలోచనలు రావు కదా, అందుకని నేను ఎగ్జైట్ అయిపోతున్నా. సరే వెళ్ళరండి.
టిఫిన్ తినేసి వెళ్దామమ్మా.
యోగా క్లాస్ అనేది పొద్దు పొద్దున్నే చేస్తారయ్యా, టిఫిన్ తినేసి ఎవరు చెయ్యరు. వెళ్ళి చేసి వచ్చాక టిఫిన్ పెడతాను, వెళ్ళండి.
సర్లే అమ్మా.
యోగా క్లాస్ కంట వీళ్ళంట వెళ్ళడం ఏదో కామెడీగా ఉంది. కాబట్టి మీరు మాత్రం కంపల్సరీగా చూడండి వీడియోల్ని. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఇంటర్నేషనల్ యోగా డే రోజు ఏం చేశారనేది కమెంట్లో చెప్పండి.
ఏ చూసావారా ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారో ఇక్కడ? అయ్యో, ఆ రెడ్ నీకు, ఎల్లో నాకు.
ఏంటి బాబు, యోగా చేయడానికి వచ్చారా?
లేదు అంకుల్, బెల్లి డాన్స్ చేయడానికి వచ్చాం. మీరు అందుకేనా? అయినా ఏంటో మాటలేంట్రా, పదా.
నాతో మాటలేంటంటావా? మీరు ఇక్కడేగా ఉండేది, వెళ్ళేలోపు చెప్తాను మీ పని. దేనికోసం వచ్చారో నాకు తెలుసురా.
పీకావులే, పదరా మనం ముందుకెళ్దాం.
చెప్తారా, చెప్తా మీ సంగతి.
వీడితో గొడవ ఎందుకురా, మనం వెళ్ళిపోదామా? ఆడవాడి కామెడీ ఫేస్. పదరా మనం ముందుకెళ్దాం. చూడు అక్కడ చాలా అమ్మాయిలు ఉన్నాయి, అక్కడికి వెళ్దాం. పద పద పద. నేను చెప్పినట్టు ఎటు చూసినా కలరింగ్సే కలరింగ్స్. అవునరా, కలరింగ్సే కలరింగ్స్. నీకు ఆ అమ్మాయి, నాకు ఈ అమ్మాయి. సరేనా? Okay okay. ఆ బూచోడు నుంచున్నాడు రా నీ వెనకాల. ఏడ్చాలే ఎదవా.
ఇలాంటి ఎదవలు దీనికే వస్తారు. అసలు యోగా అనేది హెల్త్ గురించి రారు, దీనికే ఎక్కువగా వస్తున్నారు. ఎలాగైతే ఈ 5 నిమిషాల్లో వీళ్ళని పంపించేస్తాను.
ఇప్పుడు మీరు కింద కూర్చోండి.
ఏ బండరాజు కూర్చోరా, కూర్చో. ఏ బండరాజు, నా పక్కన అమ్మాయి చూడరా ఎంత బాగుందో.
ఇప్పుడు మీరు నడుం తిప్పండి.
నడుము ఎలా తిప్పుతారా?
అరమ్మాకరా, నాకైనా తెలుసు, ఇదే కదా నేను వచ్చింది మొదటిసారి.
ఏయ్, మీరిద్దరేంటి తిప్పట్లేదు? తిప్పండి, ఆంచండి, నడుము కింద గ్రౌండ్కి ఆంచండి.
దొరికారు నా కొడుకులు, ఇప్పుడు చెప్తాను వీళ్ళ సంగతి.
ఏ బాబ్రే, నడుమెలా వాంచాలరా బాబు.
అసలు మీరు యోగాకేనా వచ్చింది? నడుము వాంచండి. ఏ అబ్బాయి, వీళ్ళని బయటికి గెంటేయ్. వీళ్ళు యోగా చేయడానికి రాలేదు, ఇంకో దేనికో వచ్చారు.
అవును సార్, ఇందాకే వెళ్ళిపోమని చెప్పాను వీళ్ళని, ఇంకా వచ్చి లోపలికి వచ్చేసారు నన్ను తోసుకుంటూ. ఇక లెగండి చాలు, వెళ్ళిపోండి. ఇక మీరు ఆస్వాదించిన కలరింగ్స్ చాలు కానీ ఇక మీరు మీ ఇంటికి వెళ్ళండి.
ఈడు బాగా ఎగస్టాల్ చేస్తున్నాడు రా, ఈడు పని ఇలా కాదు. ప్లాన్ చేసి మమ్మల్ని ఇరికిచ్చావుగా, అయినా ఇంత అవమానం జరిగాక మనం ఇక్కడ ఉండమేంట్రా? పదా బండరాజు లే. అరే నేను లెగాలనుకుంటున్నాను రా, కానీ కాళ్ళు పట్టేశాయిరా. నేను ఎగస్టాల్ చేయి మాకు, మన పరువుకి సంబంధించింది. పద వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. నేను ట్రై చేస్తున్నాను రా లెగడానికి, కానీ నా వల్ల కావట్లేదురా, లేపరా.
లెగుస్తున్నారా లేదా బయటికి గెంటేయమంటారా మెడపట్టి?
సార్ మా వాడికి కాళ్ళు పట్టేశాయంట సార్, కొంచెం హెల్ప్ చేయరా సార్?
సర్లే చేస్తాలే, లెగండి. చూసావా, జుట్టు పట్టుకుంటే ఆడే లెగిసిపోయాడు. ఇది
అబ్బా నా పరువు మొత్తం తీసావురా, రా వెళ్దాం మనం.
నాతో పెట్టుకుంటే ఇలాగే అయ్యిద్ది మరి.
అయినా ఆడేంట్రా మనల్ని అలా పంపించేశాడు? ఛీ, ఇంకాసేపు ఉండి వస్తే బాగుండేది. సర్లేరా, మనం ఏమైనా yoga చేయడానికి వెళ్ళామా ఏంటి? అది కరెక్టేలే.
yoga చేయడానికి కాకపోతే ఇంకెందుకు మీరు వెళ్ళినట్టు?
ఏ అమ్మా, ఫస్ట్ డేలోనే yoga మొత్తం రాదు కదా, ఓన్లీ చూడ్డానికని వెళ్ళాం మేము. అమ్మా ఎన్ని క్వశ్చన్స్ వేస్తావు, అయినా నాకు బాగా ఆకలేస్తుంది, వెళ్ళి బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుంట్రా. అవునా ఆంటీ?
రోజు ఏ రోజో మర్చిపోయావా నువ్వు బుల్రాజు?
ఏ రోజేముంది, yoga డే.
కొడితే మొహం పగిలిపోద్ది. ఈరోజు శనివారం కాబట్టి నీసు ఇంట్లో తినకూడదు. బ్రెడ్ ఆమ్లెట్ వేయమంటావా? నేను వెయ్యను. అయినా ఇంట్లోకి ఇలాంటివేమీ చెయ్యను ఈరోజు.
ఏంటమ్మా yoga చేసిన వాళ్ళు అవే కదా తినేది?
ఎవ్వరేం తిన్నా నా ఇంట్లోకి మాత్రం ఈరోజు నీసు రావడానికి అవకాశమే లేదు. ఒకవేళ నువ్వు నీసు తినాలనుకుంటే గనక ఇంట్లోకే రావద్దు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో.
అంత మాట అక్కర్లేదులే, ఏముంటే అది తీసుకుంట్రా.
అయితే పొద్దున్న చేశాను ఉప్మా ఉంది, అది తీసుకుని వస్తాను, ఉండండి.
ఏదో ఒకట్రా, నువ్వు మాత్రం ఏం మాట్లాడకరా, ఉప్మా అయినా తినేసి వెళ్ళిపోదాం బయటికి. ఇంట్లోనూ ఇంతేనా శనివారాలు? చెప్పండి ఫాస్ట్గా కమెంట్లో. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
నమస్కారం అండి, నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చానండి. మేమేంటి ఇలా చీకట్లో ఉన్నామనుకుంటున్నారా? ఒక నిమిషం ఆగండి, మీకు మీ ఫోటో చూపిస్తాను. చూశారు కదండి, చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేస్తున్నారండి. ఇలా మా ఛానల్ని చీకట్లో తోసేస్తున్నారండి. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవునండి, మా లాంగ్ వీడియోస్ని కూడా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.